అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రం పాడేరులో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అర్జీలు సమర్పించిన సమస్యలు పరిష్కారం కావడం లేదని గిరిజన సంఘం నాయకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒకే సమస్యపై తరచుగా వినతులు వస్తున్నాయని, వాటి పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని జిల్లా అధికారులు క్షేత్రస్థాయి అధికారులకు హెచ్చరికలు జారీ చేసినప్పటికీ వారు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆరోపిస్తున్నారు. భూ వివాదాల వినతులు సంవత్సరాలు గడుస్తున్నా పరిష్కారం చూపించడం లేదని రెవెన్యూ అధికారులు తీవ్ర నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని చెప్తున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా గిరిపుత్రుల సమస్యల గురించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ పి సూర్యారావు అందిస్తారు.
అల్లూరి సీతారామరాజు జిల్లాలో స్థానిక ఐటీడీఏ సమావేశ మందిరంలో ప్రతి శుక్రవారం నిర్వహించే పీజీఆర్ఎస్ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అనేక సమస్యలు, గిరిజనులు వారి యొక్క వ్యక్తిగత సమస్యలు, వారి ప్రాంత సమస్యలు, వారి గ్రామ సమస్యలను తీసుకొచ్చి ప్రభుత్వానికి ఫిర్యాదు చేస్తున్నారు, అర్జీలను ఇస్తున్నారు. కానీ అవి పరిష్కార దిశగా సాగడం లేదు. దీనికి సంబంధించి మనతో పాటు గిరిజన సమైక్య జిల్లా సహాయ కార్యదర్శి రాధాకృష్ణ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి, ఆయన అనేక ఫిర్యాదులు ఇచ్చి ఉన్నారు ఆ ప్రాంత సమస్యల మీద, వ్యక్తిగత సమస్యల మీద. ఆయనతో మాట్లాడి మనం కొన్ని వివరాలు తెలుసుకుందాం. చెప్పండి రాధాకృష్ణ గారు, గతంలో కానీ ఇప్పుడు కానీ మార్పు ఏమైనా కనబడుతుందా? పీజీఆర్ఎస్ ఏ విధంగా కొనసాగుతుంది? దానికి సంబంధించి మీ దగ్గర ఉన్న నివేదిక ఇది.
రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి ఆలోచనతో ఇది ప్రతి ఐటీడీఏ పరిధి లేదంటే ఆ జిల్లాల ఆయా పరిధిలో ఉన్నటువంటి సమస్యలపై ఇటు అనేక సమస్యలపై గ్రీవెన్సులు తీసుకుంటూ ఉంటారు. ఆ సమస్యల మీద అధికారులు ఆ సమస్య పరిష్కరించాలన్న ఆలోచనతో ఒక మంచి ఉద్దేశంతో ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ గ్రీవెన్స్లో ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో మేము అనేక సమస్యలు అధికారుల దృష్టికి తీసుకువస్తూ ఉంటాం, అనేక సమస్యలు వెలుగులోకి తీసుకువస్తూ ఉంటాం. కానీ ఈరోజు ఆదివాసీ ప్రాంతం అల్లూరి జిల్లాలో అనేక సమస్యలు మేము ఈ పాడేరు జిల్లా హెడ్ క్వార్టర్ గ్రీవెన్స్ మేము ఫిర్యాదులు చేస్తూ ఉంటాం. నేటికి ఆ గ్రీవెన్స్లో ఏ రకమైన స్పందన కనిపించకపోవడం ఇది చాలా దారుణం. ఎందుకంటే అన్ని గ్రీవెన్స్లో మనము ప్రతి శుక్రవారం జరిగేటటువంటి గ్రీవెన్స్లో అన్నీ పెడతా ఉంటాం. ప్రతి సమస్య అటు సాగునీరు, తాగునీరు, లేదంటే అనేక రకాలైనటువంటి రైతులకు సంబంధించిన సమస్యలు, అనేక రకాలైన సమస్యలు మనం అధికారుల దృష్టికి పెడతా ఉంటాం. ఈరోజు అధికారులు పూర్తి స్థాయిలో మేము చేస్తాం, చూస్తామని చెప్పేసి అంటా ఉన్నారు తప్ప ఈరోజు వాటి మీద పూర్తిగా ఆ గ్రీవెన్స్లో ఏది పరిష్కారం అయిందో కూడా ఈరోజు గ్రీవెన్స్ అయిన పరిష్కారం అయినటువంటి ఏ సమస్య కూడా ఈరోజు ఐటీడీఏ ప్రాంతంలో కనిపించే పరిస్థితి లేకపోవడం, ఇది కింద స్థాయి ఈరోజు జిల్లా స్థాయి అధికారులు మేము సమస్య పరిష్కరిస్తాం ఇదే అదని చెప్పేసి చాలా గొప్పగా చెప్తా ఉన్నారు తప్ప ఈరోజు కింద స్థాయి అధికారులు వాటి సమస్య పరిష్కరించడంలో కొద్దిగా విఫలమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది రాష్ట్ర ప్రభుత్వం అధికారులు చొరవ చూపి ఆ వాళ్ళు పెట్టినటువంటి ప్రతి పేదవాడు పెట్టినటువంటి గ్రీవెన్స్ ఆ గ్రీవెన్స్లో వచ్చినటువంటి సమస్యను పరిష్కారం చేసే దిశగా ఈరోజు ప్రభుత్వం అధికారులు ఆలోచన చేయాలని చెప్పేసి సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. వాస్తవానికి సుదూర ప్రాంతాల నుంచి దాదాపు 70-80 కిలోమీటర్లు అటు సీలేరు నుంచి రావాలంటే దాదాపు 150-200 కిలోమీటర్లు సుదూర ప్రయాణం చేసి మా సమస్య చెప్పుకుంటే కనీసం పరిష్కారం అవుద్ది. ఇక్కడ మాకు పెద్ద దిక్కు ఆ పాడేరు ఐటీడీఏ జిల్లా కేంద్రం, వీరికి చెప్పుకుంటే తప్ప ఈరోజు మా సమస్య పరిష్కారం కాదు, అక్కడే మా సమస్య చెప్పుకోవాలనే ఆలోచనతో ఈ ఆదివాసీ ప్రాంతంలో పేదవాళ్ళు ఉన్నారు. వాళ్ళు అనేక సమస్యలు, ఇటు తాగునీరు సమస్య, రోడ్లు ఈరోజు విపరీతంగా రోడ్లు లేనటువంటి ప్రాంతాలు ఉంది, లేదంటే వాళ్ళు గ్రేవిటీ వాటర్ సమస్య ఉంది, అనేక సమస్యలు ఉంది. వాటిపై అధికారులు చుట్టూ తిరుగుతూ ఉన్నా కూడా కనీసం వాటి మీద పరిష్కారం అయ్యే మార్గం కనీసం కనిపించట్లేదు. ఒకనప్పుడు ఉదాహరణ గోమంగి గ్రావిటీకి సంబంధించి మా సొంత ఊరే గోమంగి. ఆ గోమంగి గ్రావిటీకి సంబంధించి అనేక మార్లు ఫిర్యాదులు చేసాం, వాటర్ సక్రమంగా రావట్లేదు. గతంలో చేసినటువంటి ఆ కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్లనే ఇది వాటర్ సక్రమంగా ప్రజలకు అందే పరిస్థితి లేదని చెప్పేసి అనేక మార్లు మనం ఫిర్యాదు చేసాం. అక్కడ ఏం చేస్తున్నా అంటే మనం ఫిర్యాదు ఇచ్చిన వెంటనే మరుసటి రోజు వెళ్తూ ఉన్నారు, చూసి వచ్చేస్తూ ఉన్నారు. అదేదో 2-3 పాత పైపులు సంబంధించి ఏదో ఎక్కడో పడిపోయి ఉన్న ఫోటోలు తీసి ఇదిగో మేము సమస్య పరిష్కరించామని చెప్పేసి గ్రీవెన్స్లో ఆ గ్రీవెన్స్ క్లోజ్ చేయడానికి కోసం ఈరోజు అధికారులు ఆ తప్పుదోవ పట్టిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కింద స్థాయి అధికారులు పూర్తిగా నిర్లక్ష్యం వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది సమస్య పూర్తి స్థాయిలో పరిష్కరించవలసినటువంటి బాధ్యత ఉంది. అయినప్పటికీ దాన్ని పరిష్కార మార్గం చేయకుండా నాంచే పద్ధతిలో ఈరోజు చేయడం ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఇది ఆదివాసీ ప్రాంతంలో ఎన్నిసార్లు ఐటీడీఏ చుట్టూ తిరుక్కొని ఉంటారు వాళ్ళు. వాళ్ళు అనేక మార్లు వాళ్ళ పనులు పాటలు వాళ్ళ పిల్లలు వాళ్ళందరినీ వదిలేసి దాదాపు 80-90 కిలోమీటర్లు ప్రయాణం చేసి వస్తున్నప్పుడు వాళ్ళ సమస్య పరిష్కారం చేస్తే మంచిది. కానీ లేదు వాళ్ళని అలాగా మన ఐటీడీఏ చుట్టూ తిప్పించుకునే ప్రయత్నాలు ఇది అధికారులు కాస్త తగ్గించి వారి సమస్య పరిష్కారం చేసే దిశగా ఆలోచన చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న పీజీఆర్ఎస్ ప్రజా సమస్యల పరిష్కార వేదికను జిల్లా అధికారులు అలాగే క్షేత్రస్థాయి అధికారులు స్పందించి వాటి పరిష్కారానికి కృషి చేయాలి. అధికారులు స్పందించకపోవడంతో తప్పుడు రిపోర్టులు జిల్లా అధికారులకు సమర్పించడంతో అటు ఫిర్యాదుదారులు బలి అయిపోతున్నారు. దీనిని పరిష్కరించేందుకు జిల్లా యంత్రాంగం అలాగే రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలని, అలాగే గిరిజన ప్రజలు ఈ ప్రాంత ప్రజలు కోరుతున్నారు. దీనికి సంబంధించి ప్రత్యేకంగా జిల్లా అధికారులు చొరవ తీసుకొని అప్పటికప్పుడే పరిష్కరించేలాగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఓవర్ టు స్టూడియో, కెమెరామెన్ కోటితో సూర్య.